మైదా, కలంజీ వేసినాక సాల్ట్, ఆయిల్ వేసుకుందాం. గట్టిగా ఇలా కలిపేసుకొని వన్ అవర్ మూత పెట్టేసుకుందాం. ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ వేసేసుకుందాం. జీలకర్ర, కాజు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం సాల్ట్, పసుపు, కొంచెం కారం, ధనియాల పొడి మిక్స్ చేసి ఇలా వేయించుకుందాం. వేసేసుకుందాం, ఆలు వేసేసుకుందాం. మొత్తం కలిపేసుకుందాం. మొత్తం మసాలా వేగినాక కొత్తిమీర వేసేసుకుందాం. కొంచెం వేయించుకొని
ఇలా రోటీలా చేసేసుకుందాం. ఇలా నాలుగు భాగాలుగా పెట్టేసుకుందాం. దానిపైన ఇంకో పరాటా వేసేసుకుందాం. ఇలా నాలుగు భాగాలుగా పెట్టేసుకున్న తర్వాత చాకుతో మధ్యలో కట్ చేసేసుకుందామండి. చివర్లో ఇలాగా ఫ్రెష్ చేసేసుకుందాం ఫోకుతో, ఎందుకంటే ఓపెన్ కాకుండా మనం వేయించేటప్పుడు. ఓకే,
మన కరకరలాడే సమోసా రెడీ. క్రిస్పీగా వచ్చిందన్నమాట. చూడండి, వావ్. మీకోసమే కరకరలాడే వేడి వేడి సమోసా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.